నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రవాసులు మరియు కువైటీ ప్రజలు ఏటా మనం చూసుకుంటే దాదాపు వంద మంది దాకా మనం చూసుకుంటే క్యాన్సర్ బారిన పడుతూ ఉన్నారు. ఆ క్యాన్సర్ ఏమిటి, దాని యొక్క వివరాలు అయితే తెలుసుకున్నాము. ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలన్న. ఇటీవల కాలంలో ఏ రోగం వస్తుందో, ఏ వైరస్ వస్తుందో, ఏం జరుగుతుందో తెలియని నేపథ్యంలో ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. వివరాల్లోకి వెళితే కువైట్ క్యాన్సర్ అవేర్నేషన్ ప్రచారం మీ ఆరోగ్యం మీ శ్రద్ధకు అర్హమైనదనే నినాదంతో తన ప్రోస్టేట్ క్యాన్సర్ అవగాహన కార్యక్రమాన్ని ప్రారంభించింది. అలాగే ఈ యొక్క ప్రచారం నవంబర్లోనే జరుగుతుందని చెప్పేసి దీనిని ప్రపంచవ్యాప్తంగా ప్రోస్టేట్ క్యాన్సర్ అవగాహన మాసంగా నియమించారని చెప్పేసి దీనిని కువైట్ యూరాలజికల్ అసోసియేషన్ సహకారంతో నిర్వహిస్తూ ఉన్నారు. నివారణ ఆరోగ్య సంరక్షణను ప్రోత్సహించడానికి మరియు ప్రోస్టేట్ క్యాన్సర్ గురించి అవగాహన పెంచడానికి కొనసాగుతూ ఉన్న ప్రయత్నాలలో ఈ ప్రచారం ఒక భాగమని చెప్పేసి C A N board of directors chairman doctor Khalid Al Saleh గారు తెలిపారు. కువైట్లోని షాపింగ్ మాల్స్లో సంప్రదింపులు అందించే ప్రత్యేక వైద్య బృందాల ద్వారా ప్రజలకు అవసరమైన వైద్య సమాచారాన్ని అందించడం ఈ ప్రచారం యొక్క లక్ష్యమని చెప్పేసి ప్రస్తుతం మనం చూసుకుంటే కువైట్లోని పురుషులు కణితి మార్కర్ పరీక్ష చేయించుకునేలా ప్రోత్సహించబడతారని చెప్పి ఆయన అన్నారు. ఇది క్యాన్సర్ను ముందుగా గుర్తించడం, చికిత్స మరియు నివారణకు సహాయపడుతుందని చెప్పేసి ముఖ్యంగా వృద్ధులకు, పురుషులలో ఈ రకమైన క్యాన్సర్ పెరుగుతున్న రేటును పరిగణలోకి తీసుకొని అలాగే వయస్సును లక్ష్యం చేసుకొని ఆ యొక్క సమూహంలోని అతిపెద్ద విభాగాన్ని చేరుకోవడానికి ఈ ప్రచారంలో వివిధ కార్యకలాపాలు ఉన్నాయని చెప్పి ఆయన తెలపడం జరిగింది. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకుంటే ఏటా యాభై ఒక్క మంది కువైటీలు ప్రోస్టేట్ క్యాన్సర్ కేసులు కనుగొనబడుతూ ఉన్నాయి. అలాగే మొత్తం క్యాన్సర్ కేసులలో ఇది ఎనిమిది పాయింట్ ఏడు శాతం అని చెప్పేసి కువైట్లోని ప్రవాసులు మనం చూసుకుంటే ప్రతి ఏటా నలభై మంది క్యాన్సర్ బారిన పడుతూ ఉన్నారు. మొత్తం క్యాన్సర్ కేసులలో ఆరు పాయింట్ ఆరు శాతంగా ఇది సూచిస్తూ ఉందని చెప్పేసి యాభై ఏళ్ళు పైబడిన పురుషులు ఆరోగ్యకరమైన జీవన శైలిని అలవర్చుకోవాలి మరియు ప్రోస్టేట్ యాంటిజెన్ పరీక్ష చేయించుకోవాలని చెప్పేసి కువైట్లో ఉన్న వైద్యులైతే కువైట్లోని పురుషులను అయితే ప్రోత్సహిస్తూ ఉన్నారు. కాబట్టి కువైట్లో యాభై ఏళ్ల వయసు దాటిన వారు ఎవరైతే ఉన్నారో జాగ్రత్తగా ఉంటూ జీవనశైలిని మార్చుకుంటూ ఆహారపు అలవాట్లను మార్చుకోవాలని చెప్పేసి వైద్యులు సూచిస్తున్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.